Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
కుజ స్తంభించడం అనేది ఎస్ హాట్ టాపిక్ ఇప్పుడు. ఎందుకంటే జనరల్గా ఏంటంటే అది కుజుడు ఒక్కొక్క రాశిలో, మన ద్వాదశ రాశుల గురించి కూడా మాట్లాడుకోవాలి కనుక, ఒక్కొక్క రాశిలో ఏంటంటే నలభై ఐదు రోజులే ఉంటాడు. షార్ట్ టర్మ్ అనమాట, షార్ట్ పీరియడ్ అనమాట. సో ఈయన ఏంటంటే ఏమవుతుందంటే ఆయనకి ఇప్పుడు ప్రస్తుతం ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి ఆయనేమో మిథునంలోనే ఉన్నారు. ఆయన మళ్ళా కర్కాటకానికి వస్తున్నారు అనమాట. కర్కాటకానికి వచ్చినప్పుడు ఆయన నీచపడతారు. సో ఇప్పుడు కుజుడేమో మిథునంలో ఉంటే మిథునానికి అధిపతి ఏమో బుధుడు. బుధుడు అగైన్ ఏంటంటే ఎనిమి అవుతాడనమాట. మనం జనరల్గా ఏంటంటే ప్లానెటరీ పొజిషన్స్ కానీ ప్లానెట్స్ కానీ, ఇప్పుడు తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి. తొమ్మిది ప్లానెట్స్కి ఏంటంటే ఫ్రెండ్షిప్స్ అనేది మాట్లాడుకుంటాం, ఎనిమిటీ అనేది మాట్లాడుకుంటాం. సో మార్స్కి అంటే కుజుడికి బుధుడు ఎనిమి అవుతాడనమాట. సహజంగానే ఫ్రెండ్షిప్ దాంట్లో మన ఎనిమి అని తీసుకున్నాం. సో ఒక ఎనిమి ఇంట్లో ఉండి అలాగే కర్కాటకానికి వచ్చినప్పుడు నీచపడతాడు. సో కర్కాటకానికి వచ్చినప్పుడు నీచపడినప్పుడు స్తంభన అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే, సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకే ఒంట్లో బాగాలేదు, నలతగా ఉందనుకో, పని చేయలేము కదా. సో పడుకోవాలి, లేకపోతే రెస్ట్ తీసుకోవాలి అనుకుందాం కాసేపు. సో అక్కడే ఆగిపోతాం కదా, మిగతా పనులన్నీ ఆగిపోతాయి. సో అది స్తంభించడం అంటే అదనమాట. సో స్తంభించడం అనేది మనం retrograde motion plus retrograde motion కూడా మనం తీసుకో, నీచ పడినప్పుడు చెప్తాము. అలాగే మనం ఏంటంటే ఇప్పుడు రాహుకేతులతో కలిసి ఉన్నప్పుడు కానీ, లేకపోతే కొంచెం retrograde motion in enemies house అనుకుందాం, అలాంటప్పుడు ఏంటంటే పనులు అనేవి జరగవు అంత ఈజీగా. మనకి తెలిసిన ఇంకో విషయం ఏంటంటే కుజుడు అనేవాడు మనకి ఇచ్చేది ఎప్పుడు అగ్రెసివ్నెస్ ఇస్తాడనమాట, కరేజ్ ఇస్తాడు. ఇవన్నీ ఎందుకు కావాలి మనకి ఒక లైఫ్లో కావాలి కదా, ఇవన్నీ కావాలి ఎందుకు కావాలి? ఒక పనిని మనం పూర్తి చేయాలి అన్నప్పుడు ఏ పనైనా సరే, అది చిన్న పని అవ్వచ్చు పెద్ద పని అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి ఉంటుంది. అది పూర్తి చేయాలి అన్నప్పుడు మనకి ఆ ధైర్యం అనేది కావాలి, నమ్మకం అనేది కావాలి. ఇవన్నీ ఏంటంటే ముందుకు సాగడానికి ఒక సూచనలే కదా. సో ఇవన్నీ ఏంటంటే కొంచెం తగ్గుతాయి అన్నమాట.
సో అందుకోసం మనం ఏంటంటే కుజ స్తంభన గురించి ఎక్కువ మాట్లాడుకోవడం అనేది జరిగింది. అసలు ఇప్పుడు ఏం జరుగుతోంది twenty twenty four twenty twenty ఫైవ్లో చూద్దాం, అంటే ఈ ఇయర్స్లో. సో ప్రస్తుతం ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి మనకి మిథునంలోనే ఉన్నారు. ఆయన మళ్ళీ ఏంటంటే కర్కాటకానికి ట్వంటీయత్ అక్టోబర్ వస్తున్నారు. ట్వంటీయత్ అక్టోబర్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు మనకి కర్కాటకంలో ఉన్నారంటే నీచ స్థితిలో ఉన్నారు. సో నీచ స్థితిలో ఉన్నప్పుడు స్తంభించినట్లు లెక్క. ఓకే, తర్వాత ఏంటంటే సెవెంత్ డిసెంబర్ నుంచి రిట్రోగ్రేడ్ అవుతున్నారు. రిట్రోగ్రేడ్ మోషన్ అంటే అసలు ఏంటి అంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు, స్ట్రైట్గా వెళ్లకుండా ఆగిపోయి వెనక్కి ఫ్లిప్ సైడ్ అంటూ ఉంటాం మనం, అలా చూస్తున్నట్టు అనమాట. అది ఎప్పటి వరకు ఉంది మనకి? ఫిబ్రవరి వరకు ఉందన్నమాట. సో ఇది కూడా ఏంటి, దీంట్లో మళ్ళా పైకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎలా వస్తుంది, ఒక కర్వ్ కింద. ఇప్పుడు ముందుకు సాగడం అవుతుంది, మళ్ళీ వెనక్కి తిరగాలంటే ఒక కర్వ్ వస్తుంది, మళ్ళా సర్కిల్ని మళ్ళీ పైకి వెళ్ళాలి. సో మొత్తం కలిపితే ఏంటంటే సెవెంత్ జూన్ వరకు ఇట్లా జరుగుతుందన్నమాట. అంటే ట్వంటీ ఫస్ట్ జాన్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ అనుకుందాం కాసేపు, అప్పటికి మనకి జెమిని అంటే మిథుని మిథునంలో ఉంటున్నారనమాట. అదైన తర్వాత మళ్ళా కిందకి దిగడం అనేది జరుగుతుంది. మళ్ళా కర్కాటకంలో నీచపడి మళ్ళా సెవెంత్ జూన్ వరకు అక్కడే ఉండి మళ్ళా సింహానికి వెళ్తున్నారు. ఇంత కథ ఉందన్నమాట వెనకాతల కుజుడికి. అంటే ఇప్పుడు జరిగే పరిస్థితి అన్నమాట. ట్రాన్సిట్స్ అంటాం మనం, గోచారం అంటాం. సో గోచార రీత్యా మనం చూస్తే ద్వాదశ రాసుల వారికి తప్పక మిశ్రమ ఫలితాలు కొన్ని ఉండొచ్చు, కొంతమందికి ఏంటంటే బాగుండొచ్చు, కొంతమందికి బాగుండకపోవచ్చు. బట్ జనరల్గా ఏంటంటే మనం చెప్పేది ఎనిమి ఇంట్లో ఉన్నా అలాగే నీచపడే స్థితిలో ఉన్నా కనుక తప్పక కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అలాగే కుజుడు మనం ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మంగళకారకుడు అంటాం. మంగళం అంటే ఎప్పుడు చెప్తాం మనం? పెళ్ళికి చెప్తాం, దాంపత్య జీవితం చెప్పుకుంటాం అన్నమాట. అలాగే ఇప్పుడు ఈ కాలంలో మనం చెప్పుకోవాలంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్, అది లేకుండా మనం పనే చేయలేము కదా. అసలు ఇంట్లో సరిగా లేకపోతే బయటికి వెళ్ళి ఎలా పని చేస్తాం? ఎవరో ఒకళ్ళు హస్బెండ్ వైఫ్ బుర్ర తింటూ ఉంటే ఎలా వెళ్ళి చేస్తాం? చేయలేము కదా. సో ఈజీగా ప్రేక్షకులకు అర్థం అవ్వాలని అలా చెప్పాను. బట్ ఎవరైనా సరే రోజు గొడవ పెట్టుకుని ఆర్గ్యుమెంట్స్ డిసగ్రిమెంట్స్ ఉన్నప్పుడు మనం వెళ్ళి చేయలేమన్నమాట. పని చేయడంలో మనకి ప్రాబ్లమ్స్ వస్తుంది. అలాగే లాంగ్ టర్మ్లో మనకి యాంగ్జైటీ అనేది వస్తుంది, మెంటల్ ప్రెషర్ అనేది ఉంటుంది, పనిలో సక్రమంగా చేయలేము. సో అది కూడా ఒక అడ్డంగం కిందే మనం తీసుకోవాలి. అలా ఒకటి కాకుండా ఈయన మంగళకారకుడు, నేను ఇందాక చెప్పినట్టు పెళ్ళికి కూడా మనం మోస్ట్ ఇంపార్టెంట్ మార్స్ బాగుండాలి, కుజుడు బాగుండాలి అని చెప్తాం. అలాగే హెల్త్ కూడా అంతే, బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి మనం ఎక్కువ కుజుడిని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అవన్నీ రాకూడదు, హెల్త్ ప్రాబ్లమ్స్ రాకూడదు. అలాగే కెరియర్లో స్తంభన రాకూడదు. స్తంభన అంటే ఆగిపోవడం, ఆగిపోవడం ఆగిపోవడం అంటే మనం ఎంత ప్రయత్నించా అసలు అవ్వట్ల.
సో అలాంటివన్నీ రాకూడదు అన్నప్పుడు ఏంటంటే మనం కొన్ని పరిహారాలు చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇది బేసిక్గా ఏంటంటే కుజుడి ఒక ట్రాన్సిట్ కానీ గోచరం కానీ ఈ సంవత్సరంలో జరిగేది. మళ్ళా చెప్తున్నాను. సో కర్కాటకానికి ట్వంటీయత్ అక్టోబర్కి వస్తున్నారనమాట. ఆయన ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు అందులోనే ఉంటున్నారు కర్కాటకం. కర్కాటకంలోనే కుజుడు నీచపడతారనమాట. నీచంగా ఉన్నప్పుడు కొన్ని స్తంభిస్తాయి, మనం మాట్లాడుకున్నాం. అలాగే ఏంటంటే సెవెంత్ డిసెంబర్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు కర్కాటకంలో రిట్రోగ్రేడ్లో ఉంటున్నారు. రిట్రోగ్రేడ్ అంటే ఏంటంటే వెనక్కి తిరిగి మళ్ళీ పైకి వెళ్తున్నారు. పైకి ఏంటంటే ఎక్కడికి, మనకి మిథునానికి వెళ్తున్నారు అనమాట. సో మిథునంలో మళ్ళా ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఆయన రిట్రోగ్రేడ్లో ఉంటున్నారు అనమాట. మళ్ళా ఏమవుతోంది, ఏప్రిల్లో ఆయన మళ్ళా కర్కాటకానికి దిగుతున్నారు అనమాట.
Two thousand twenty five ఏప్రిల్లో.
ఏప్రిల్ ఇవన్నీ మనం twenty four twenty five twenty four and twenty five అది సెవెంత్ జూన్ వరకు కర్కాటకంలో నీచ స్థితిలో ఉంటున్నారనమాట. సో ఇది కన్ఫ్యూజ్ కాకుండా బాగా వింటే కనుక, క్లియర్గా వింటే కనుక అర్థమవుతుంది. సో థర్డ్ ఏప్రిల్ నుంచి సెవెంత్ జూన్ వరకు మనకి కర్కాటకంలో నీచ స్థితిలో ఉంటున్నారు, డైరెక్ట్ మోషన్లో ఉంటున్నారు అనమాట. సో రిట్రోగ్రేడ్ లేదు అక్కడ, డైరెక్ట్ మోషన్. అది సెవెంత్ జూన్కి ఏమో కిందకి దిగుతున్నారు, ఎక్కడ సింహానికి దిగుతున్నారు అనమాట. సో ఇంత ఏంటి ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ ఏంటంటే అన్ని ద్వాదశ రాసులకి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. నేను ఇందాక చెప్పినట్టు ఇవన్నీ హెల్త్, అటు కుటుంబం విషయం, అలాగే పెళ్లి విషయం, love relation love relation relationship and also status, ఈ అన్నిటికీ ఏంటంటే భంగం కలుగుతుంది, స్తంభిస్తుంది అని చెప్పడానికి ఇంత వివరణ మనం ఇవ్వాల్సి వచ్చిందనమాట. జనరల్గా ఏంటంటే మనం ఎప్పటికైనా కుజుడికి పరిహారం చేసుకోవాలి అన్నప్పుడు తప్పక సుబ్రహ్మణ్య స్వామికి చేసుకుంటాము. అలాగే ఏంటంటే దుర్గాదేవికి ఎక్కువ చేసుకోవడం అనేది ఆన్మాయితీ అనమాట. సో జనరల్గా ఏంటంటే మనం ఓం కుజాయ నమః అని మనం మంత్రం కంటిన్యూస్గా చాంట్ చేసుకోవచ్చు అనమాట. ధనుసు రాశి వాళ్ళకి మనం చెప్పాలి అంటే మిశ్రమ ఫలితాలే అని చెప్పుకోవాలి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఇక్కడ ఏడో ఇంట్లోనే జరుగుతుంది. సో తప్పక వీళ్ళ పార్ట్నర్స్ కానీ, అంటే జీవిత భాగస్వామి అంటాము వాళ్ళకి కానీ, అండ్ ఆల్సో పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ తప్పక ఎడబాటు అనేది కామన్. అంటే నెగటివ్ ఎఫెక్ట్స్ అనేవి కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో అక్కడే రిట్రోగ్రేడ్ కూడా అవుతుంది కనుక ఆ రిట్రోగ్రేషన్ పీరియడ్లో కొంచెం బెటర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. అంటే కొంత అనుకూల పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏంటంటే ఇది నా రెండు సార్లు మూడు సార్లు ఇలా జరుగుతోంది కనుక మిశ్రమ ఫలితాలని మనం ఘోషిస్తున్నాయని కామన్గా చెప్పేస్తాము. సో దేంట్లో వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ నోటి దుడుసు ఉండకూడదు. ఈగో క్లాషెస్ అనేవి ఎక్కువ అవుతాయి. అగ్రెసివ్ నేచర్ ఉన్నప్పటికీ ఏమవుతుందంటే మనం ముందుకెళ్ళిపోతాం, దూసుకెళ్ళిపోతాం, అగ్రెసివ్గా వెళ్ళిపోదాం అనుకుంటా, అంటే చురుగ్గా పనిచేద్దాం అని వాళ్ళు అనుకుంటారు. అది యువతల వాళ్ళకి నచ్చపోవచ్చు కదా. సో ఇవన్నీ జాగ్రత్తగా మసులుకోవాలి. ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్స్ దగ్గర ధ్యాస పెట్టాలి వీళ్ళు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే మనం చూసామంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళు కొత్తగా పెళ్లి కావాలన్న వాళ్ళకి తప్పక పెళ్ళయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మంచి పార్ట్నర్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కానీ ఏంటంటే ఎప్పుడు అనేది ఒక్కొక్కళ్ళ వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఏంటంటే తప్పక వీళ్ళకి ప్రముఖ వ్యక్తులతో అనుబంధం అనేది ఏర్పడుతుంది. అలాగే ఆపర్చునిటీస్ కూడా వస్తాయి. ఎప్పుడు అంటే మేబీ నెక్స్ట్ ఇయర్ మన ఫిబ్రవరిలో అనుకుందాము. ఫిబ్రవరి నుంచి ఇంకా బాగుంటుంది, కొంతవరకైనా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అలాగే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ తప్పక బయటకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ మంచి తరుణం అనే చెప్పుకోవాలి. అంటే ఏంటి మిశ్రమ ఫలితాలు అంటే కొద్ది రోజులు అంటే రిట్రోగ్రేషన్ పీరియడ్లో అంత బాగుండకపోవచ్చు, డైరెక్ట్గా ఉన్నప్పుడు కొంచెం బాగుండొచ్చు. మళ్ళీ ఏంటంటే కొంచెం మనకి నీచ నీచ స్థితిలో ఉన్నప్పుడు కొంతవరకు బాగుండొచ్చు. ఇలా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ట్వెల్త్ లార్డ్ కదా, ట్వెల్త్ లార్డ్ కనుక తప్పక ట్వెల్త్ అండ్ ఫిఫ్త్ లార్డ్ అయ్యాడు కనుక తప్పక వీళ్ళకి కొంత ఇబ్బందులు ఉంటాయి, at the same time success ఉంటుంది. రోజువారీ జీవితానికి వాళ్ళకి కావాల్సిన ఖర్చుకి మాత్రం తప్పక అందుబాటులో డబ్బు కానీ సంపద కానీ అందుబాటులో ఉంటుంది. అలాగే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, ఖరీదైన వస్తువులు కొనుక్కోవాలి అన్నప్పుడు మాత్రం అందుబాటులో ఉంటుంది. కానీ ఖర్చు అనేది కూడా వీళ్ళకి కూడా చాలా అధికం కనిపిస్తోంది కనుక తప్పక ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకున్నా కూడా సేవింగ్స్ అనేది వీళ్ళకి తగ్గుతుంది. తప్పక స్టేటస్లో కొంత జగదానం అనేది ఉంటుందన్నమాట. సో వీళ్ళు కూడా పరిహారాలు చేసుకుంటే కొంతవరకు నెగటివ్ ఎఫెక్ట్స్ అనేవి తగ్గి పాజిటివ్ ఎఫెక్ట్స్ అనేవి మనకి కనిపిస్తాయి లాంగ్ టర్మ్లో. మనం మాట్లాడుకునేది ఎనిమిది నెలల వరకే. సో తప్పక ఏంటంటే ఇవన్నీ చేసుకుంటూ ఉంటే, పరిహారాలు చేసుకుంటూ ఉంటే వెరీ చాలా బాగుంటుంది. వీళ్ళు మాత్రం ఏంటంటే ఓం గురువే నమః లేకపోతే శివాయ నమః అని కూడా చేయొచ్చు. రోజు ప్రార్థన చేసుకోవచ్చు. కానీ థర్స్డే థర్స్డే చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే గురువారం రోజు ఏ గురువుకైనా మనం కొలవడం అనేది ఇంపార్టెంట్. అన్ని గ్రహాలకి మనం కొలవాలి అంటే నవగ్రహ స్తోత్రం గురువారం గురువారం చదువుకోవడం మంచిది. అలాగే దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసినప్పటికీ కొంతవరకు, ఎందుకంటే అందరికీ ఇంట్లో బాగుంటే బయట కూడా బాగుంటుంది. అంటే ఇంట్లో పరిస్థితి అనుకూలంగా ఉంటే బయట పరిస్థితి అంటే యాంగ్జైటీకి గురవ్వకుండా, అలాగే ఏంటంటే ప్రెషర్ రాకుండా, ప్రెషర్లో రాకుండా, స్ట్రెస్ రాకుండా ఉండాలని అందరూ అనుకుంటారు. సో అవన్నీ కావాలి అన్నప్పుడు తప్పక పరిహారాలు చేయడం మంచిది.